హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number forty six. అయినా అర్జున్ అంత తేలిగ్గా విడిచిపెట్టకూడదు నరేంద్ర. అడుగడుగున అడ్డుపుల్లలా పడి ప్రతి ఒక్క పనికి ఆటంకం కలిగిస్తున్నాడు. వీలైనంత త్వరగా వాడి అడ్డు తప్పించుకోవాలి అన్నాడు ధీరజ్. ధీరజ్ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పకుండా కసిగా కళ్ళు చిన్నవి చేసుకుని నవ్వాడు నరేంద్ర. ఏంటి నరేంద్ర, దీనికి కూడా ఇంకేమైనా స్కెచ్ వేశావా? అలా నవ్వుతున్నావంటే ఆ నవ్వులోనే అర్థాలు వెతుక్కోవచ్చు అన్నాడు ధీరజ్. ఒక మనిషిని చంపాలన్నా పుట్టించాలన్నా మనం ఎవరం ధీరజ్? అన్నీ పైవాడే చూసుకుంటాడు. మనం సేవ్ అవ్వటానికి తప్పించాల్సిన మూడో వ్యక్తి అర్జునే అవ్వాలని రాసి పెట్టలేదు కదా అంటూ విండోలో నుండి చూస్తూ వెకిలిగా నవ్వుతున్న నరేంద్ర చూపులను అనుసరిస్తూ బయట వైపుకు చూశాడు ధీరజ్. అక్కడ ఆర్తి ఎవరితో మాట్లాడుతూ కనిపించింది. ఏంటి నరేంద్ర, ఇంత ముఖ్యమైన డిస్కషన్లో ఉండి కూడా మళ్ళీ ఆ అమ్మాయి వైపు తేడాగానే చూస్తున్నావు? అయినా ఇప్పుడు అమ్మాయిలతో స్పెండ్ చేసే వయసు కాదు కదా మనది అన్నాడు ధీరజ్ కాస్త ఇరిటేషన్గా మొహం పెట్టుకుని. ఇంతలో బైక్పై వెళ్తున్న అర్జున్ని ఆపి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళి ఆయాసపడుతూ అర్జున్తో చిన్నగా గొడవ పడుతున్న ఆర్తి వైపు కళ్ళు చిన్నవి చేసుకుని తీక్షణంగా చూశాడు నరేంద్ర. ఈ అర్జున్ గాడికి పెద్ద రామబాణంలా తయారైంది ఈ ఆర్తి. ఒక్కడినే మేనేజ్ చేయలేక చస్తూ ఉంటే వాడి బాటలోనే నడుస్తూ వాడికి డూప్లికేట్లా తయారైంది మహాతల్లి అన్నాడు ధీరజ్ ఆమె వైపే చూస్తూ. ధీరజ్ మాటలకు చిన్నగా నవ్విన నరేంద్ర, పోనీ ధీరజ్, ఒక మనిషిని చూసి ఇంప్రెస్ అయ్యి ఫాలో అవ్వటం అంటే ఆషామాషి విషయం కాదు. అటువంటిది అర్జున్ని ఫాలో అవుతోంది అంటే అది తన తెలివితేటలకు ఇంప్రెస్ అయ్యి అని మాత్రం ఊహించిన అవసరం లేదు. ఇంకేం చూసి ఇంప్రెస్ అయ్యిందో అన్న నరేంద్ర మాటల్లో గూఢార్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు ధీరజ్. నీ చూపులో ఏదో తేడా ఉంది నరేంద్ర, ఆర్తిని ఏం చేయబోతున్నావు అన్న ధీరజ్ మాటలకు గట్టిగా పగలబడి నవ్వాడు నరేంద్ర. ఆ నవ్వుకే కాస్త దడపుట్టినట్టుగా అయింది ధీరజ్కి. ఆ ఆర్తికి అర్జున్ అంటే ప్రాణం కదా, బహుశా వీడిని ప్రేమిస్తోందేమో కదా అన్నాడు అలా ఆర్తి వైపే చూస్తూ. అప్పటికే కంగారుగా ఉన్న ధీరజ్, అవును నరేంద్ర, కానీ ఎందుకో అర్జున్ గాడు మాత్రం తనని ఒక స్నేహితులలాగానే చూస్తున్నాడు. తనతో పెద్దగా అనుబంధాన్ని పెంచుకుంటున్నట్లుగా నాకైతే ఏం అనిపించటం లేదు. అయినా ఇప్పుడు ఇదంతా ఎందుకు అడుగుతున్నావు? అసలు నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు అన్నాడు ధీరజ్ ఆతృతగా, అలాగే కంగారుగా కూడా. ఎందుకు అంత అతి ఉత్సాహం చూపిస్తావు ధీరజ్? నేనేమైనా చేయాలి అనుకుంటే నీకు చెప్పకుండా చేస్తానా? ఖచ్చితంగా చెప్పే చేస్తాను కదా. ఆ మాత్రం దానికి నువ్వెందుకు కంగారు పడతావు? అయినా ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు.
బహుశా అర్జున్ విజయం వెనుక కూడా ఆ ఆర్తి ఉందేమో కదా అన్నాడు నరేంద్ర చంపపై చేతులతో అటు ఇటు రాసుకుంటూ. భగవంతుడా, నీ మాటలు కొంచెం కూడా అర్థం కావటం లేదు నరేంద్ర. మొత్తానికి నీ చూపు, నీ మాట, నీ ప్రవర్తన ప్రతిదీ తేడా కొడుతోంది. ఏదో జరగబోతోంది అని నా మైండ్కి అనిపిస్తోంది. అసలే మనం ప్రస్తుతం వీక్ స్టేజ్లో ఉన్నాం. ఇటువంటప్పుడు లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవద్దు నరేంద్ర. ముందు మనం అనుకున్న పని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలి. అదొక్కటే నువ్వు ఆలోచించు అన్నాడు ధీరజ్. సరే సరే, సతీష్నేం చేయమంటావు? ఇంకా అర్జున్ని ఫాలో అవుతూనే ఉండమంటావా అన్న ధీరజ్ మాటలకు నరేంద్ర చూపు మాత్రం వాళ్ళిద్దరి వైపే ఉంది. అనుమానం ఎందుకు, ఖచ్చితంగా అన్నాడు నరేంద్ర. కాసేపటి తర్వాత ఆర్తి అర్జున్ బైక్ మీద కూర్చుని గేటు దాటి కనుచూపు మేర వెళ్తూ కనిపించినంత వరకు అటువైపే చూస్తూ ఉండిపోయాడు నరేంద్ర. ఇదిలా ఉంటే అక్కడ ఇంటికి వచ్చిన దగ్గర నుండి కోపంగా అది ఇది విసిరేస్తూ చిందర వందలు చేస్తూ పిచ్చ పిచ్చగా ప్రవర్తిస్తున్న ఆద్యాన్ని చూస్తే కాస్త కంగారుగానే అనిపించింది సమయకు. ఏంటి ఆద్య ఈ పని? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ముందు వచ్చి ఇలా కూర్చో అని గదమాయించి ఆద్యను కంట్రోల్ చేసి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టింది సమయ. చేతకాని వాళ్ళని చేస్తున్నారు సమయ. అబద్ధాల్ని నిజాలుగా సృష్టించి ప్రజల్ని మోసం చేయమని చెప్తున్నారు. ఆ మోసాన్ని కళ్ళారా చూస్తూ గుడ్డి వాళ్ళలా ప్రవర్తించమని చెప్తున్నారు. నా వల్ల కావటం లేదు. కోపం, ఆవేశం, ఉక్రోషం అన్నీ వచ్చేస్తున్నాయి. అనవసరంగా ఈ ఉద్యోగంలో చేరానా అనిపిస్తోంది అని చాలా చిరాకు పడుతోంది ఆద్య. అసలు ఏమైంది ఆద్య? ఉద్యోగం ఉద్యోగంలాగే చూడాలి, మనసుకు తీసుకోకూడదు. పర్సనల్గా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ తప్పవు అన్న సమయ వైపు కన్నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ, పర్సనల్గా తీసుకోకూడదా? వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? అసలు వాళ్ళు ఏమంటున్నారో తెలుసా సమయ? ఈ మరణాలన్నీ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల జరుగుతున్నవంట. దానికి అబాక్టిమా అని పేరు కూడా పెట్టారు. ఈ మరణాలకి మొదట మొదట బీజం వేసింది మన సుహానే అంటున్నారు. సుహాన్ వల్లనే ఇంతమంది ప్రాణాలు పోతున్నాయి అంటున్నారు. మొదటి మరణం సుహాన్దే కావడంతో ఆ భయంకరమైన అబాక్టిమా వైరస్ సుహాన్లోని ఎలాగో చేరింది. తను చూపించిన నెగ్లిజెన్స్ వల్లనే అది అందరికీ పాకింది అంటూ ఏవేవో సృష్టిస్తూ కట్టుకథలు చెబుతున్నారు. అవే నిజమని నమ్మమంటున్నారు. అర్థం ఉందా? అసలు వాళ్ళనే మాటల్లో కొంచెమైనా నిజముందా? నాకైతే అన్న ప్రతి ఒక్కరి చెంప చెల్లుమనిపించాలి అనిపించింది. కానీ నా స్థానం, నా స్థాయి నా చేతులను కట్టిపడేస్తున్నాయి సమయ. ఇంత పెద్ద చదువులు చదివి, ఇంత పెద్ద ఉద్యోగాల్లో ఉంటూ కూడా ఇంత చిన్న చిన్న విషయాలు కూడా అర్థం చేసుకోలేనంత అనాలోచిత మనుషుల మధ్య పని చేస్తున్నానా అని విసుపుగా ఉంది.
ఒక్క క్షణం అయితే ఇంత ఇష్టంగా చేరిన ఉద్యోగాన్ని నా చేతులతోనే రాజీనామా రాసి వదిలేద్దామనిపిస్తోంది. కానీ సుహాన్ మీదకు వచ్చిన ఈ తప్పుడు ఆరోపణ ఎలాగైనా అబద్ధమని నిరూపించాలి. ఆ ఒక్క రీజన్తోనే మౌనంగా ఉండాల్సి వస్తోంది. బ్రతుకున్న వ్యక్తిపైన ఏడ్చే జనం ఇప్పుడు చనిపోయినా కూడా విడిచిపెట్టడం లేదు చూసావా సమయ? అంటే ప్రపంచం ఎంత దిగజారిపోతోందో కదా. ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించాలి అన్నది ఆలోచించడం మానేసి ఆ సమస్య రావడానికి కారణం అదే అయ్యి ఉంటుందా ఇదయ్యి ఉంటుందా అంటూ ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తున్నారు. ఆద్య ప్రతి ఒక్క మాటలోనూ బాగా కోపం, ఆవేశం స్పష్టంగా అర్థమవుతోంది. తన మనసులో ఉన్న వేదన మొత్తం బయటకు వచ్చేంత వరకు మౌనంగా ఊరుకుంది సమయ. కాసేపు తన బాధను వ్యక్తపరిచిన తరువాత కాస్త నెమ్మదించింది ఆద్య. ఆద్య, నీకొక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. మనిషికి శత్రువు ఎప్పుడూ మనిషే. కాబట్టి ఎదుటివారి ఎదుగుదలను ఎప్పుడూ ఎవరో ఒకరు ఆపుతూనే ఉంటారు. చివరకు తన సొంత ఎదుగుదలను కూడా తనే దిష్టి పెట్టుకుని వెనక్కు తగ్గిపోయే రకాలు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో. కాబట్టి వాళ్ళందరి మాటలు నువ్వు విడిచిపెట్టు. సుహాన్ చనిపోయింది నిజంగా ఒక వ్యాధి వల్లనే అయి ఉంటే దాని గురించి మనం ఆలోచించే వాళ్ళమే కాదు. కానీ ఆ వ్యాధి విచిత్రంగా ఉండటం వల్లే కదా ఇంతవరకు వచ్చింది విషయం. ఇప్పటికైనా చుట్టూ తిరిగి భూమి గుండ్రంగా ఉంది అన్నట్లు విషయం సుహాన్ దగ్గరకు వస్తోంది. అంటే ఖచ్చితంగా సుహాన్ మరణం వెనుక ఏదో పెద్ద మిస్టరీయే ఉందని స్పష్టంగా అర్థమవుతోంది కదా. సో అదేంటో మనం కనిపెట్టాలి. అది నిర్ణయించుకుని దాని గురించి కష్టపడుతున్నాం. అటువంటప్పుడు మన కష్టం చూసి నవ్వుకునే వాళ్ళు ఉంటారు. మనం చేస్తున్న ప్రయత్నాన్ని ఆపాలి అని ప్రయత్నించే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు. ఏది ఏమైనా మన ప్రయత్నం మారకూడదు. అదొక్కటే మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది. కాబట్టి ఇకపై ఈ చిన్న చిన్న విషయాలను ఆలోచించడం మానే, ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచించు, సరేనా అంది సమయ. నిన్ను చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తోంది సమయ. సుహాన్ చనిపోయిన తర్వాత నువ్వేమైపోతావో అని ఎంత భయపడ్డామో తెలుసా? కానీ ఈరోజు నిన్ను చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది. నీకు నువ్వు సమాధానపరుచుకోవడమే కాకుండా మాకు కూడా ధైర్యం చెప్పే స్థాయిలో నీ ఆలోచన ఉంది అంటే నీలో చాలా మెచ్యూరిటీ వచ్చింది సమయ అంది ఆద్య. పిచ్చి ఆద్య, ఇది నా ఆలోచన, మెచ్యూరిటీ కాదు. పరిస్థితులకు అనుగుణంగా నా మనసు దృఢపడుతోంది. జీవిత అనుభవాలను పాఠాల్లో నేర్పుతుంది అంటారు కదా, అది పూర్తిగా నిజం. ఇప్పుడు అనుభవాలే, నేర్చుకున్న పాఠాలే నా మనసును దృఢంగా చేస్తున్నాయి. ఆలోచనలు తగ్గించి జరగబోయే మంచి చెడు అవగాహనను కలిగిస్తున్నాయి అంది సమయ కాస్త బాధగా.
ఇంకేం మాట్లాడకుండా వెంటనే లేచి వెళ్ళి సమయాన్ని గట్టిగా హత్తుకుంది ఆద్య. ఇద్దరి మధ్య ఆ ఒక్క చిన్న స్పర్శ ఎన్నో మాటలను మరెన్నో ఓదార్పులను ఇస్తోంది. అందుకే చాలా సమయం వరకు ఇద్దరి మధ్య మౌనం. ఇంతలో వచ్చాడు అర్జున్. వస్తూనే తన గది వైపు స్పీడ్గా నడుచుకుని వెళ్ళిపోతున్నాడు. అది గమనించిన సమయ ఆద్యను విడిచిపెట్టి అర్జున్ వైపు తిరిగింది. ఏ అర్జున్, ఏంట్రా తొందర? ఇక్కడ ఇద్దరు ఉన్నామని కూడా గమనించకుండా వెళ్ళిపోతున్నావా? లేకపోతే గమనించే అంత సమయం కూడా లేక వెళ్ళిపోతున్నావా అన్న సమయ మాటలకు ఆగి ఒకసారి వెనక్కి నిట్టూర్పుగా చూసి మళ్ళీ ముందుకు వెళ్ళబోయాడు అర్జున్. ఏంటి అర్జున్, సమయ మాట్లాడుతుంది కదా, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే ఏంటి దాని అర్థం అంటూ మళ్ళీ చిటపటలాడింది ఆద్య. అర్థాలనేవి ప్రత్యేకంగా ఉండవు ఆద్య. ఎదుటి మనిషి కండిషన్ని మనం ఎలా ఊహించుకుంటే అదే దాని అర్థం, సరేనా అని కోపంగా సమాధానం చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్లో అంత కోపం చూసి ఇద్దరు ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.